హాయ్ అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుడిని. అయితే మనకి 2024 రథసప్తమి పూజ విధానం అనేది క్లియర్గా
ఫ్రెండ్స్, ఇక్కడ నేను నిత్య దీపారాధన అయితే ఈ విధంగా పెట్టుకున్నానండి. తులసి కోట దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత ఇంట్లో దీపారాధన అయితే ఇలా చేసుకున్నాను. పూజ అయితే తర్వాత చేసుకోవాలి. ముందుగా నిత్య దీపారాధన మనం యథావిధిగా మనం చేసింది తప్పకూడదు కదా. ముందు మనం నిత్య దీపారాధన చేసుకున్న తర్వాతే పూజకి వెళ్ళాలి. ఆ తర్వాత ఇక్కడ దాల్ అయితే నేను ఏర్పాటు చేసుకోలేదండి. మనకి ఇక్కడ ఏమీ దొరకలేదు నాకు పిడకలేమి. అందువల్ల స్టవ్నే చక్కగా క్లీన్ చేసుకొని ముగ్గులు పెట్టుకొని అటు ఇటు పువ్వులు పెట్టుకొని చక్కగా మనం ఆవు పాలు ఇత్తడి గిన్నెలో పొంగించుకోవాలి. లేదు అంటే రాగి గిన్నె కానీ, లేదంటే మట్టి పాత్రలో కానీ, స్టీల్ గిన్నెలో అయితే పొంగించుకోకూడదండి, చాలా తప్పంట. ఆ తర్వాత ఇక్కడ నేను స్టవ్ మీద పాలు పెట్టాను. ఈలోపు మనం బియ్యాన్ని శుద్ధి చేసుకోవడానికి కొంచెం ఒక 2-3 డ్రాప్స్ వరకు మనం నెయ్యి అనేది మనం బియ్యానికి పట్టించాలి. ఎందుకంటే ఎక్కువ అయితే పట్టించొద్దు, ఉడకవండి. కొంచెం శుద్ధి కోసం మనం బియ్యంకి కొంచెం స్ప్రెడ్ చేయాలి, ఓకేనా. ఆ తర్వాత ఇగోండి, మా కిటికీ నుంచి సూర్యకిరణాలు కొంచెం కొంచెం వస్తున్నాయి. 3 సార్లు అయితే పాలు అయితే పొంగాయండి. 3 సార్లు పొంగేటప్పుడు మనం సూర్యనారాయణ స్వామికి, అగ్నిదేవుడికి చక్కగా నమస్కారం చేసుకోవాలి. స్వామి ఎప్పుడు ఇలాగే నా ఇల్లు పొంగుతూ ఉండాలి, ధన ధాన్యాలతోని హ్యాపీగా ఉన్నట్టుగా చూడు తండ్రి నాయన, సూర్యనారాయణ స్వామి ప్రత్యక్ష దైవమైన తండ్రి అని మనసులో కోరుకోవాలి. నేనైతే అలాగే కోరుకున్నాను, అలాగే కోరుకుంటానండి. ఆ తర్వాత ఈ బియ్యం ఉన్నాయి కదండి, ఈ బియ్యము మనం అంటే మన కుటుంబ సభ్యుల పేరు, ఎంతమంది ఉన్నారు మన కుటుంబ సభ్యులు అని ఉంటే వాళ్ళ చేతులతో వేస్తే చాలా మంచిది. కానీ ఇక్కడ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ చేతులతో వేస్తే చాలా మంచిది. లేకపోతే మనమే పిల్లల పేర్లు, మన భర్త పేర్లు, అత్తమామలు ఉంటే అత్తమామలు, అమ్మా నాన్న ఉంటే అమ్మా నాన్న పేర్లు, వాళ్ళ పేరు తలుచుకుంటూ కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే పాలు పొంగైపోయాయి కదండి. మనం ఎన్ని పాలు వేస్తే అవన్నీ ప్రసాదం తయారు చేసడానికి అవ్వదు. కొన్ని పాలు పొంగిపోతాయి కదండి. ఎన్ని పాలు అయితే మనకు ఆ గిన్నెలో మిగిలాయో ఆ పాలతోనే మనం ప్రసాదం తయారు చేసుకోవాలి. తరువాత నీళ్ళు కానీ పాలు కానీ యాడ్ చేయొద్దు ఫ్రెండ్స్, ఓకేనా. ఈ విధంగా నాకు ఆ పాలు మిగిలాయి కదండి, దాంతోనే నేను బియ్యము నెయ్యిలో కలిపాను కదా, అవన్నీ వేయకుండా నాకు సగమే పట్టాయి. ఆ తర్వాత ఇక్కడ బెల్లం కూడా వేసేసానండి. బెల్లం వేసేసిన తర్వాత ప్రసాదం అయితే ఈ విధంగా తయారైపోయిందండి. ప్రసాదం ముఖ్యంగా తయారు చేసేటప్పుడు స్వామివారికి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేయొద్దు. ఎందుకంటే స్వామివారికి పళ్ళు లేవంట. ఏదో నేను ఒక పెద్దవాళ్ళు ఎవరో చెప్తే విన్నానండి, పండితులు చెప్పిందేనండి. ఏదో సందర్భంలో పళ్ళు అతనివి లేవంట. అందువల్ల ఇక్కడ అన్ని ప్రసాదాలు తయారు చేసేటప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేస్తాం కానీ సూర్యనారాయణ స్వామికి ప్రసాదం తయారు చేసేటప్పుడు మాత్రం డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయము, ఓకేనా. అందువల్ల ఓన్లీ ప్రసాదం అంటే నెయ్యి వేసి మనం బెల్లం వేసి ఆ తర్వాత కొంచెం ఇలాచీ వేసుకొని ప్రసాదం తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత ఇక్కడ ఇదిగోండి నేను తులసికోట దగ్గర అన్నీ సిద్ధం చేసుకున్నాను. మొత్తం ఎలా సిద్ధం చేసుకోవాలి అనేది నేను వీడియో తీయలేదండి. ఇక్కడ స్వామివారికి ముందుగా నేను తులసికోట దగ్గర దీపారాధన చేసుకున్నాను. ఆ కిందన రథం ముగ్గు వేసుకున్నానండి. రథం ముగ్గు పైన ఒక పీట వేసి పీట దగ్గర స్వామివారి పటం పెట్టుకున్నానండి. పటం పెట్టుకున్న తర్వాత ఆ నిజస్వరూపం పటం అనేది మాకు అరసవిల్లిలో అమ్ముతారండి. అది నేను కొనుక్కున్నాను. ఆ తర్వాత ఇక్కడ నేను జిల్లేడాకులు నాకు దొరకలేదు, చిక్కుడాకులు దొరకలేదండి. ఏవి దొరకలేనప్పుడు నేను తమలపాకులతోనే ఈ సంవత్సరం తృప్తిగా చేసుకున్నాను. మరేం చేస్తాం దొరకకపోతే. ఆ తర్వాత ఇగోండి నేను ధూపం కూడా స్వామివారికి చూపిస్తున్నాను. అటునుంచి ఆ ఎండ అయితే మాకు అంటే ఆ కిరణాలు అనేవి నేను చేసే పూజ దగ్గరికి తాకుతున్నాయి. స్వామివారికి కూడా దీపారాధన చేసి అంటే మళ్ళీ ధూపం అయితే స్వామివారికి చూపిస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ అన్నీ అమర్చుకున్నాను. స్వామివారికి ప్రసాదము, పానకం, వడపప్పు, ఆ తర్వాత కొంచెం ఎర్ర దుంపలు ఉంటాయి కదండి, స్వీట్ పొటాటో, ఆ తర్వాత చెరుకు. ముఖ్యంగా మేమైతే ఇవే సమర్పిస్తామండి సూర్యనారాయణ స్వామికి. ఎక్కువగా మా సైడు అంటే అరసవల్లి మా శ్రీకాకుళం వాళ్ళు ఎక్కువగా వడపప్పు, పానకం, ఆ తర్వాత స్వీట్ పొటాటో, చెరుకు ముఖ్యంగా ఇవి సమర్పిస్తాము. తర్వాత రేగుపళ్ళు ఇవండి. ఆ తర్వాత ఇక్కడ చిక్కుడాకులు ఉంటే చిక్కుడాకులు 7 పెట్టి మనము ఇక్కడ కొంచెం కొంచెం ప్రసాదం చెరుకుతో ప్రసాదం అక్కడ పెట్టి ఆ రేగుపళ్ళు కూడా 7 పెట్టుకోవాలి. ఇలా నేనైతే ఇలా పెట్టుకున్నాను. ఆ తర్వాత చిక్కుడు కాయలతో రథం అయితే తయారు చేసుకున్నాను. రథం తయారు చేసుకున్న తర్వాత చిన్న ప్రతిమ అనేది నా దగ్గర ఉందండి స్వామివారిది. ఆ రథం మధ్యలో పెట్టి స్వామివారికి పూజ చేసుకోవడానికి అక్కడ పెట్టుకున్నాను. ఆ తర్వాత ఏ పూజ చేసినా మనం గణేషుని ముందుగా ఏ విఘ్నాలు లేకుండా పూజ ప్రశాంతంగా అయిపోయి ఈ పూజ ఫలితం నాకు దక్కాలి స్వామి అని మనం స్వామివారిని ముందుగా వేడుకోవాలి. అంటే విఘ్నేశ్వరుని పూజ అయితే నేను చేసుకున్నానండి. ఈ పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ దీనిలో మనకి అంటే వ్రతంలో చిక్కుడు వ్రతంలో చిన్న ప్రతిమ ఉంది కదండి, ఎరుపు అక్షతలతో నేను సూర్య అష్టోత్తరం అనేది చదువుకున్నాను. సూర్యనారాయణ స్వామి అష్టోత్తరం నా దగ్గర లేదండి. పక్కన మొబైల్లో నేను ప్లే చేసుకొని సూర్య అష్టోత్తరం అయితే చదువుకున్నానండి. సూర్య అష్టోత్తరం చదువుకున్న తర్వాత నా దగ్గర బుక్లో సూర్య అష్టకం ఉంది, ఆదిత్య హృదయం ఉంది. ఈ రెండు ఉన్నాయి కానీ సూర్య అష్టోత్తరం లేదు. అందువల్ల మనకి ఇప్పుడు అన్నీ దొరుకుతాయి కదా మొబైల్లో నేను ప్లే చేసుకొని తృప్తిగా నేనైతే పూజ అయితే అష్టోత్తరాలు చదువుకొని సూర్యహష్టకం చదువుకున్నాను. అలాగే సూర్యహష్టకం అయితే చదువుకున్నాను. ఆదిత్య హృదయం కూడా నేను వీడియో అంటే ఆడియో ప్లే చేసుకొని చదువుకుంటాను. అది వెళ్తుంటే దాని వెనకాల నేను వెళ్తూ ఉంటాను, చదువుకుంటూ వెళ్తాను. ఆ తర్వాత ఇక్కడ పూజ అంతా అయిపోయింది. స్వామివారికి సమర్పిస్తున్నాను నైవేద్యం సమర్పయామి అని స్వామివారికి నైవేద్యాలన్నీ సమర్పించిస్తున్నానండి. సమర్పించిన తర్వాత ఇక్కడ ధూపం కూడా ఇస్తున్నాను స్వామివారికి. మీకు వీలుంటే ఇక్కడ ఏంటంటే చాలామంది ఇక్కడ తాంబూలాలు ఇస్తారండి. అంటే ముత్తైదులకి తాంబూలాలు కూడా ఇచ్చుకోవచ్చు. నాకు ఆనవాయితీ లేదండి, నేను ఎప్పుడూ ఇవ్వలేదు తాంబూలము. ఆ తాంబూలం ఇస్తే చాలా మంచిదంటారు, ఇవ్వండి. ఈ ఆనవాయితీ ఉన్నవాళ్ళు ఇవ్వచ్చు, లేని వాళ్ళు మీ ఇష్టం అండి అది. నాకైతే నేను ఎప్పుడూ ఇవ్వలేదు. ఆ తర్వాత ఇక్కడ హారతి అయితే ఇచ్చుకున్నానండి. హారతి అయిపోయింది. హారతి అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేసాను ఫ్రెండ్స్. హారతి ఇచ్చేసిన తర్వాత అక్కడ కాసేపు అక్కడ అలా కూర్చొని కళ్ళు మూసుకొని, తండ్రి ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణ స్వామి, తెలిసి తెలియక ఏ పను అంటే తప్పులు చేస్తే క్షమించు తండ్రి అని మనస్ఫూర్తిగా స్వామివారిని కాసేపు అక్కడ వేడుకున్నాను. స్వామివారిని అక్కడ ప్రశాంతంగా కూర్చున్నాను. కాసేపు కూర్చొని పూజ అయితే ఇలా అయిపోయిందండి. ఆ తర్వాత పూజ అయితే ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. నచ్చిందా? నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Okay friends, bye.